దేవుని ఇంటిలో మనకి మాదిరి చూపించగలిగిన ఒక యాజకుడు, మన పక్షాన విజ్ఞాపన చేయగలిగిన ఒక యాజకుడు, మన బలహీనతలను అర్థం చేసుకొని మన బలహీనతల పక్షాన మన కొరకు విజ్ఞాపన చేయగలిగిన ఒక యాజకుడు మనకంటే ముందుగా ఆయన ఉన్నాడు. మనం ఎటువంటి పరిస్థితుల్లో దేవుని సమీపించాలో అర్థం కాని ఆ అనుభవాలు ఏవైతే ఉంటాయో ఆ అనుభవాలన్నింటినీ ఈజీగా మన కొరకు అందుబాటులో తేగలిగిన యాజకుడు మనకున్నాడు. కాబట్టి మనము ఆ దేవుని ఇంటి పైన మనకు గొప్ప యాజకుడు ఉన్నాడు కాబట్టి సమాజంగా కూడుట మానుకోకూడదు, మానుకోకూడదు. దేవుని ఇంటి పైన గొప్ప యాజకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధ స్థలములోకి సర్వమానవాళిని నడిపించడానికి ఆవరణపు అనుభవం నుంచి పరిశుద్ధ స్థలంలోకి, పరిశుద్ధ స్థలము అనుభవం నుంచి అతి పరిశుద్ధ స్థలపు అనుభవంలోకి నడిపించడానికి ఆ మార్గంని చూపించగలిగిన ఒక గొప్ప యాజకుడు మనకున్నాడు, మనకున్నాడు. ఆ యాజకుడు ఏం చేస్తాడయ్యా అంటే, మనము ఎలాగూ వెళ్ళాలి, ఎలాగూ సమీపించాలి, ఎటువంటి ప్రతిష్టతతో వెళ్ళాలి, ఎటువంటి పరిశుద్ధతతో మనం ముందుకు కొనసాగాలి అనే ఈ విషయాలన్నిటినీ మనకి చాలా చక్కగా చూపించి, నేర్పించి, నడిపించగలిగిన యాజకుడు ఉన్నాడు. కాబట్టి మనం ధైర్యంగా ఆయన సన్నిధిలో సమాజంగా కూడుకోవటానికి నిలబడాలి, అప్పగించుకోవాలి.